మార్చి ఇరవై ఐదు మంగళవార్త మహోత్సవము దివ్య బలిపూజ పఠనములు. మొదటి పఠనము యెషయా గ్రంథము ఏడవ అధ్యాయము పది నుండి పదునాలుగు వచనములు. ప్రభు మరల ఆహానుకు ఈ క్రింది సందేశము వినిపించెను. నీవు నీ దేవుడైన ప్రభువు నుండి నీ ఇష్టము వచ్చిన సంకేతమును కోరుకొనుము. ఆ సూచనను పాతాళము క్రింది నుండి అయినా లేక ఆకాశము పైనుండి అయినా చూపించుమని ప్రభువును అడుగుకోవచ్చును. కాని ఆహాను, నేను ఏ గుర్తును అడుగను, నేను ప్రభువును పరీక్షకు గురిచేయను అనెను. అంతట యెషయా ఇట్లనెను, దావీదు వంశజులారా వినుడు, మీరు ప్రజలను విసిగించుట చాలదని కాబోలు నా దేవుని కూడా విసిగించుచున్నారు. సరే వినుడు, ప్రభువే మీకొక గుర్తును చూపించును. యువతి గర్భవతి అయి ఉన్నది, ఆమె కుమారుని కని అతనికి ఇమ్మానువేలు అని పేరు పెట్టును. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రత్యుత్తర గీతము కీర్తన నలభై. అందరూ, ప్రభు నీ ఆజ్ఞను పాటించుటకు నేను వచ్చియున్నాను, నీ చిత్తమును పాటించుటయే నాకు పరమానందము. నీవు బలిని సమర్పణమును కోరలేదు, దహన బలిని పాప పరిహార బలిని అభిలషింపలేదు. కాని నీ మాటల నాలకించుటకు నాకు చెవులు నొసగితివి. అందరూ, ప్రభు నీ ఆజ్ఞను పాటించుటకు నేను వచ్చియున్నాను, నీ చిత్తమును పాటించుటయే నాకు పరమానందము. అప్పుడంటిని, లేఖనములలో నన్ను గురించి రాయబడినట్లు ఇదిగో నేను వచ్చియున్నాను, నీ చిత్తమును పాటించుటయే నాకు పరమానందము. నీ ధర్మశాస్త్రము నా ఎదలో పదిలముగా నిలిపియున్నది. అందరూ, ప్రభు నీ ఆజ్ఞను పాటించుటకు నేను వచ్చియున్నాను, నీ చిత్తమును పాటించుటయే నాకు పరమానందము. భక్త సమాజమున నేను నీ రక్షణను ప్రకటన చేసితిని. ప్రభు నీ కార్యమును నేను ఏనాడు విస్మరింపనని నీకు తెలియను. అందరూ, ప్రభు నీ ఆజ్ఞను పాటించుటకు నేను వచ్చియున్నాను, నీ చిత్తమును పాటించుటయే నాకు పరమానందము. నీ రక్షణను గూర్చిన శుభ సమాచారమును నేను పదిలముగా దాచియుంచలేదు. నీ నమ్మదగిన తనమును నీ సహాయమును నేనెల్లవేళలా జనులకు తెలియచేయుటనే ఉంటిని. నీ కరుణను గూర్చియు నీ విశ్వసనీయతను గూర్చియు నేను భక్త సమాజమున చెప్పుచునే ఉంటిని. అందరూ, ప్రభు నీ ఆజ్ఞను పాటించుటకు నేను వచ్చియున్నాను, నీ చిత్తమును పాటించుటయే నాకు పరమానందము. రెండవ పఠనము హెబ్రీయులకు రాయబడిన లేఖ పదవ అధ్యాయము నాలుగు నుండి పది వచనములు.
ఏలయన ఎద్దుల మేకల రక్తము ఏనాటికి పాపములను తొలగింపలేదు. ఈ కారణము చేతనే భూలోకమున ప్రవేశించునప్పుడు దేవునితో క్రీస్తు ఇట్లు అనెను, నీవు జంతుబలులను అర్పణలను కోరలేదు, కాని నాకు నీవు ఒక శరీరమును కల్పించితివి. దహన బలులకు పాప పరిహారార్థమైన అర్పణలకు నీవు ఇష్టపడలేదు. అప్పుడు నేనిట్లంటిని, నన్ను గూర్చి శాసన గ్రంథమునందు రాయబడినట్లుగా, ఇదిగో ఓ దేవా, నీ చిత్తమును నెరవేర్చుటకు నేను ఇచ్చట వచ్చియున్నాను. ఆయన మొదట ఇట్లు చెప్పెను, బలులను అర్పణలను దహన బలులను పాప పరిహారార్థమైన అర్పణలను నీవు కోరలేదు, నీవు వానితో తృప్తి చెందలేదు. ఈ బలుల సమర్పణంతయు చట్టప్రకారమే జరిగినను ఆయన ఇట్లనెను. తదుపరి ఆయన, ఓ దేవా, నీ చిత్తమును నెరవేర్చుటకు నేనిట వచ్చియున్నాను అని పలికెను. కనుక పాత బలులను అన్నిటినీ తొలగించి వాని స్థానమున దేవుడు రెండవదైన క్రీస్తు బలిని నియమించెను. యేసుక్రీస్తు దేవుడు తనను కోరినట్లొనర్చెను. కనుక ఆయన ఒకే శరీరం బలి అర్పణ చేత మనమందరమును పాపముల నుండి శాశ్వతముగా పవిత్రులుగా చేయబడితిమి. ఇది ప్రభువాక్కు. సర్వేశ్వరునికి వందనములు. అల్లెలూయ వచనము యోహాను ఒకటి పదునాలుగు. అల్లెలూయా అల్లెలూయా. ఆ వాక్కు మానవుడై మన మధ్య నివసించెను, ఆయన మహిమను చూచితిమి. అల్లెలూయా. సువిశేష పఠనము పునీత లూకా గారు రాసిన సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై ఆరు నుండి ముప్పై ఎనిమిది వచనములు. తదుపరి ఆరవ మాసమున దేవుడు గాబ్రియేలు దూతను గలిలయ సీమయందలి నజరేతు నగరమునకు పంపెను. ఆ దేవదూత దావీదు వంశస్థుడగు యోసేపునకు ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు పంపబడెను. ఆమె పేరు మరియమ్మ. దేవదూత లోపలికి వచ్చి ఆమెతో, అనుగ్రహ పరిపూర్ణురాలా, నీకు శుభము, ఏలినవారు నీతో ఉన్నారు అనెను. మరియమ్మ ఆ పలుకులకు కలత చెంది ఆ శుభవచనమేమిటో అని ఆలోచించుచుండగా దేవదూత, మరియమ్మ, భయపడకుము, నీవు దేవుని అనుగ్రహమును పొందియున్నావు. ఇదిగో, నీవు గర్భము ధరించి కుమారుని కనెదవు. ఆ శిశువునకు యేసు అని పేరు పెట్టుము. ఆయన మహనీయుడై మహోన్నతుని కుమారుడని పిలువబడును. ప్రభువగు దేవుడు తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన సర్వదా యాకోబు వంశీయులను పరిపాలించును. ఆయన రాజ్యమునకు అంతమే ఉండదు అనెను. అంతట మరియమ్మ, నేను పురుషుని ఎరుగను కదా, ఇది ఎట్లు జరుగును అని దూతను ప్రశ్నించెను. అందుకు ఆ దూత ఇట్లనెను, పవిత్రాత్మ నీపై వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును. అందుచేత ఆ పవిత్ర శిశువు దేవుని కుమారుడని పిలువబడును. నీ చుట్టమగు ఎలిజబెతమ్మను చూడుము, ఆమెకు వయసు మళ్ళినది కదా, గొడ్రాలైన ఆమె గర్భము ధరించి ఇది ఆరవ మాసము. ఏలైన దేవునికి అసాధ్యమైనది ఏదియును లేదు.
అంతట మరియమ్మ, ఇదిగో నేను ప్రభువు దాసురాలను, నీ మా నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంతటా దూత వెళ్ళిపోయెను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగునుగాక.